నమస్తే అమ్మ, మీ పేరేంటి?
దేవమ్మ. దేవమ్మ.
దేవమ్మ. ఓకే, వీళ్ళు మీకు ఏమవుతారు?
మనవరాలు.
మనవరాలు. కూతురు పిల్లలా?
బిడ్డ పిల్లలమ్మ.
అదే కూతురు పిల్లలండి. హీరో ముందుకురా హీరో. ఏం చేస్తున్నావు హీరో? నన్ను గుర్తుపట్టావా?
పట్టిన.
పట్టినావా? ఎక్కడ పట్టినావు? ఓకే, సో ఈ అబ్బాయి మీకు గుర్తున్నాడు కదా. పెద్ద అయితే ఏమవుతావు అంటే నేను పోలీసుని అవుతా అన్నాడు. ఆ డైలాగ్ ఒకసారి మీరు కూడా రిపీట్ చేస్తున్నాను చూడండి. ఏ సాత్విక్, పెద్ద అయితే ఏమవుతావు? పెద్ద అయితే ఏమవుతావు?
పోలీస్ అయితా.
పోలీస్ అవుతాడు. అవి లక్షణాలు కనబడుతున్నాయి. ఏంటి అని అన్నాడు ఇందాకైతే. సో ఆ హీరో ఇక్కడే ఉన్నాడు. ఈరోజు ఎందుకు సిగ్గుపడుతున్నాడు. ఆ రోజు అమ్మమ్మ లేదు, బాగానే ధైర్యంగా మాట్లాడాడు. వీళ్ళందరినీ చూసి భయపడుతున్నాడు మన హీరో. సో ఈ పిల్లల్ని చూసేసరికి నాకు చాలా బాధ అనిపించింది. అమ్మ లేరు, నాన్న లేరు, ఓన్లీ అమ్మమ్మ ఆశ్రయంలో మాత్రమే వీళ్ళు బ్రతుకుతున్నారు. సో నాకు ఆ రోజు వీళ్ళతో అప్పుడే మీకు చెప్పాను, ఇప్పుడు నాకు సడన్గా ఏం చెప్పాలో నాకు తెలియలేదు, కానీ వీళ్ళ కోసం ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని అనుకుంటాను అన్నాను. సో అనుకున్నట్లుగానే మళ్ళీ వీళ్ళ దగ్గరికి కొంచెం లేట్ అయినా, ఒక 10-15 డేస్ లేట్ అయినా కానీ మళ్ళీ వీళ్ళ దగ్గరికి నేను రావటం జరిగింది. సో నాకైతే హ్యాపీ, అన్ని ఆటంకాలను దాటుకుని ఫ్యామిలీ దగ్గరికి వచ్చేసాను. ఈ హీరోకి మంచి లైఫ్ ఇవ్వాలి. అబ్బాయిలో ఉన్న కాన్ఫిడెన్స్ నాకు ఆ రోజు నచ్చింది కాబట్టి ఏవైనా చేయాలనిపించింది. అలాగే ఆడపిల్లలకి పెద్ద అయితే ఎలా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు చిన్నపిల్ల తల్లి తండ్రి ఉన్నా కూడా ఆడపిల్లకి సెక్యూరిటీ లేకున్నా ఉంటున్నారు. సో ఇలాంటి పిల్లలకి మనం హెల్ప్ చేయాలి కాబట్టి నేను మళ్ళీ వీళ్ళ కోసం నేను వెతుక్కుంటూ వచ్చేసాను. సో మన తరపున గ్రామ పెద్దలు కూడా ఉన్నారు, మీరు కూడా రండి. సో ఇది మన గ్రామ పెద్ద మనుషుల ద్వారా ఈ పిల్లలకి ఏదైనా చేస్తే బాగుంటుంది. నేను సింగిల్గా కూడా చేయొచ్చండి, కానీ నేను ఎందుకు వీళ్ళ ద్వారా చేస్తున్నానంటే ఒక భరోసా ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే వీళ్ళ ద్వారా చేస్తే వాళ్ళకి కూడా కొంత బాధ్యత ఉంటుందని ఒక ఉద్దేశంతో వీళ్ళందరినీ నేను ఇక్కడ గ్యాదర్ చేయడం జరిగింది. వీళ్ళకి అంటే వీళ్ళు ఏమంటే ఎదురుపడినప్పుడల్లా వీళ్ళకి మనం బాధ్యత అంటే మనం కూడా ఏదైనా వీళ్ళకి చేయాలి అన్న ఒక ఫీలింగ్ వాళ్ళకి కలగటం కోసమే నేను వీళ్ళందరినీ కూడా ఇక్కడ రప్పించడం జరుగుతుంది. స్పెసిఫిక్గా నేను సాత్విక్ కోసం ఆ రోజు మీరు విన్నారు కదా, సాత్విక్ నువ్వేమవుతావు పెద్ద అయితే అంటే పోలీసుని అవుతాను అన్నాడు. సో ఆ మాట కోసమే నేను తనను గుర్తుపెట్టుకొని ఆయన్ని బేస్ చేసుకొని మిగతా ఫ్యామిలీస్ కూడా హెల్ప్ చేయడం జరిగింది. సో సాత్విక్ నిజంగానే పోలీస్ అవ్వాలనే బలమైన కోరిక నాకైతే ఉంది. తనలో ఉన్న ధైర్యం అలాంటి వాళ్ళకు ఉండాలి, నిజంగా అలాంటి వాళ్ళే పైకి రావాలి, ఎదగాలి అన్న కోరిక నాకు ఉంది. వీడు పోలీస్ అవ్వాలి, వీడు నిజంగా చదవాలి కనుక, చదివితే కనుక నేను డెఫినెట్గా సపోర్ట్ చేస్తాను ఫైనాన్షియల్గా తన చదువు వరకును. సో ఆ రోజు అదే నేను అనుకున్నాను, కానీ అప్పుడు నేను చెప్పలేదు, చేసి చూపిస్తే బాగుంటుంది అని చెప్పేసి అని నేను ఆ రోజు ఏమనలేదు. కానీ ఏదైనా చేయాలనిపించింది ఆ రోజే చెప్పాను, ఈరోజు మళ్ళీ వచ్చాను. సో నేనేం చేస్తానంటే అంటే నేను మీతో డిస్కషన్ చేస్తున్నానండి.
అమ్మమ్మ. ఓకే, పిల్లలకి ఎవరు గార్డెన్గా ఎవరు లేరు. వీళ్ళకి కొంత అమౌంట్, బిగ్ అమౌంట్ నేను వేస్తున్నాను. వీళ్ళ ఏజ్ ఒక ఏజ్ వచ్చేసరికి అంటే ఇంటర్ అంటే 16-17 ఏళ్ళు రావాలి. ఆ టైంకి ఆవిడ పెద్ద ఆవిడ, అంటే నేనేం అనకూడదు నా నోటితో, ఎలా ఉంటుందో నాకు తెలియదు. వీళ్ళకి నేను గార్డెన్గా మదర్ పొజిషన్లో ఉండి నేను వీళ్ళకి అంటే వీళ్ళ పేరు మీద నేను డిపాజిట్ చేస్తాను ఆ రోజు ఎడ్యుకేషన్కి. ఎందుకంటే వీళ్ళ బంధువులు వస్తారు, ఏమొస్తారు, వీళ్ళు కొంచెం అమౌంట్ పెద్దదనేసరికి ఎవరైనా అప్పటికి అందరూ బంధువులు అయిపోతారు. ఓకే, ఈరోజు నేను అంత రిస్క్ తీసుకొని నేను వచ్చింది కూడా వృధా అవ్వకూడదు. వీళ్ళకి నేను 1 lakh ఇస్తున్నానండి. ఓకే, సో అందుకని వీళ్ళ చదువుల కొరకు మాత్రమే ఉపయోగపడాలి. సో అందుకని నేను గార్డెన్గా ఉండి మదరు స్థానాన్ని నేను తీసుకొని ఆ టైంకి నేను వీళ్ళకు వచ్చేటట్టు. అలానే ఎవ్రీ మంత్ పిల్లాడి గురించి నేను చదువుకున్న దగ్గర నుంచి నేను చూసుకుంటాను. 95,000 వీళ్ళకి నేను డిపాజిట్ చేస్తాను. 5,000 వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఖర్చులకి ఏమైనా ఉంటుంది కదా, సో అందుకని క్యాష్ నేను 5,000 ఇస్తున్నాను. టోటల్గా నేను వీళ్ళకి 1 lakh రూపీస్ని డొనేట్ చేస్తున్నాను. ఓకేనా? ఓకేనా?
గ్రామ సర్పంచ్ నేను తుమ్ముకుంటా. ఈ పిల్లల సంరక్షణ కొరకు ఒక 1 lakh ఇస్తున్నా, ఇప్పుడు 5,000 క్యాష్ ఇస్తున్నా, 95,000 చెక్ ఇస్తున్నా అని చెప్పేసింది మేడము. అది చాలా సంతోషకరమైన విషయం మా ఊరికి ఇది. ఇట్లాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఇట్లాంటి వాళ్ళు సేవకులు చేసేవాళ్ళు రావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు తూముకుంటలో ఒక శుభపరిణామం ఇది తూముకుంట గ్రామానికి. అది శ్రీదేవి మేడం ద్వారా ఈ ఊరికి ఒక కళ అనేది వచ్చింది అని మా గ్రామస్తులం అంతా మేము అనుకుంటున్నాము. మా ఊర్లో కూడా ఇప్పుడు దాదాపుగా కరోనా కేసులు అనేటివి కూడా ఉన్నాయి. కానీ మేడం గారు ఎలాంటి భయం పడకుండా ఈ గ్రామానికి వచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలపైన మొగ్గు చూపి ఉన్నటువంటి చిన్నపిల్లలిద్దరికీ తల్లి తండ్రి లేరు, అమ్మమ్మ సమక్షంలో పెరుగుతున్నారు వాళ్ళు. వాళ్లకు తన దయార్థ హృదయంతో 1,00,000 రూపాయలను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఈ మేడం గారికి ఇంత దయార్థ హృదయం ఉండడం మేము చాలా గర్వంగా అభినందిస్తున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు మేడం కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి తనకు ఇంకా తన ఆరోగ్య శక్తిని పెంచి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో విధంగా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా గ్రామం తరపు నుంచి కూడా కోరుకుంటున్నాం మేము. చాలా మేడం శ్రీదేవి గారు మీకు ధన్యవాదాలు.
వీళ్ళ గురించి పాపం వీళ్ళు ముగ్గురు బ్రతకాలంటే ఈ వయసులో ఆవిడకి ఎంతో కష్టం కలుగుతుంది కదా. సో ఫైనాన్షియల్గా ఒక పక్క ప్రాబ్లం, పిల్లలు అంటే తల్లి కూతురు లేదని ఒక ప్రాబ్లం, అల్లుడు లేరని ఒక ప్రాబ్లం, ఇవన్నీ కూడా ఒక మనిషిని అది మానసిక వ్యాధి అంటారు కదా. సో అట్లాంటి వ్యాధితో ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళని కొంతమంది అయినా మన కళ్ళకు కనబడితే మనకంటూ ఏదైనా ఒక చిన్న సహాయం, ఇలా నాలాంటి వాళ్ళు ఏదైనా చేదోడు వాదోడుకు చిన్న సహాయం చేస్తే ఇలాంటి వాళ్ళకి చాలా సంతోషం అనిపిస్తుంది. సో అలాంటిదే నేను కూడా చేస్తున్నాను. సో ఇదండి, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మన హీరో పోలీస్ అవ్వాలని మీరు కూడా బ్లెస్ చేయండి మీ కామెంట్స్ రూపంలో, ఓకేనా? పాప కూడా చక్కగా ఉంది, తను కూడా మంచిగా చదువుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఫైనలీ నేను వీళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ నేను ఇచ్చేసాను కాబట్టి చాలా హ్యాపీ. ఇక ఈ గ్రామంలో నేను అనుకున్న మెంబర్స్ కంప్లీట్ అయిపోయారండి, ఓకేనా? మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. ఓకే, బాయ్ బాయ్, టైం అయింది అమ్మా, బాయ్ అమ్మా, నమస్తే. చిన్న బాయ్ రా.